అది వచ్చేసి రోడ్ అనమాట. రోడ్ మీద పోతూ ఉంటే ఊరికే అట్లా
ఏ సబ్స్క్రైబ్.
హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్నింగ్ మేము ఇక్కడ ఎక్కడికి వచ్చామంటే ఉడిపిలో ఉన్నాము. యాక్చువల్గా మేము 2 days trip అయితే ప్లాన్ చేసుకున్నాము మురుడేశ్వర్ అండ్ గోకర్ణకి. ఫ్రైడే నైట్ మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యాము అనమాట 12 o'clockకి. ఆన్ the వేలో కుక్కే, ధర్మస్థల, మ్యాంగ్లూర్, ఉడిపి ఇవన్నీ కూడా టచ్ అవుతాయి. సో వెళ్తూ ఉంటే మధ్యలో డ్రైవర్ ఏమడిగారంటే ఉడిపి టెంపుల్కి ఏమైనా వెళ్తారా అని అడిగారనమాట. సో ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్దాము అని ఫస్ట్ అయితే ఉడిపికి వెళ్తున్నాము. ఉడిపి శ్రీకృష్ణ టెంపుల్కి రావడం ఇదైతే సెకండ్ టైం. లాస్ట్ ఇయర్ మేము ఓన్లీ ఉడిపికే 2 days trip plan చేసి అప్పుడు ఉడిపి అంతా చూసినాం అనమాట. కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం అనమాట, నా ఫేవరెట్ గాడ్. సో శ్రీకృష్ణ టెంపుల్కి మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్తున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది.
హలో ఆల్, నమస్తే, గుడ్ మార్నింగ్. మార్నింగ్ ఫస్ట్ అయితే ఇక్కడ ఉడిపి టెంపుల్కి వచ్చినాము. సో ఆన్ the వేలో గోకర్ణకి వెళ్తుంటే మధ్యలో ఉడిపి కనిపించింటే ఇక్కడ కూడా వచ్చి దర్శనం చేసుకున్నాం.
మేమిద్దరం ఇంకా మాతో పాటు ఇంకొక 2 కపుల్స్ కూడా ఉన్నారు. టోటల్గా 6 మెంబర్స్ అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. సో వాళ్ళిద్దరు కూడా తెలుగు ఫ్యామిలీసే అనమాట. మా హస్బెండ్కి ఆల్రెడీ తెలుసు, కానీ నేనైతే ఫస్ట్ టైం మీట్ అవ్వడం. ఇదేంటంటే గీతా మందిరం, మనం టెంపుల్కి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది. సో మార్నింగే కాబట్టి జనాలు ఎవ్వరూ లేరు, చాలా సైలెంట్గా ప్రశాంతంగా ఉంది. మాకు దర్శనం కూడా చాలా బాగా అయింది. మేము ఇంతకుముందు వెళ్ళినప్పుడు సాటర్డే ఈవినింగ్ వెళ్ళినాము. సో అప్పుడైతే ఫుల్గా రష్ ఉన్నారు, చాలా పెద్ద క్యూలో నిలబడి చాలాసేపటికి మాకు దర్శనం అయిందనమాట. ఇది టెంపుల్ లోపల ఉండే కోనేరు. ఈ టెంపుల్కి హిస్టరీ ఉంది. నేను అది ఇంతకుముందు ఉడిపి శ్రీకృష్ణ టెంపుల్ అని ఒక వీడియో చేశాను మన ఛానల్లో. లోపల శ్రీకృష్ణుడు అన్ని టెంపుల్స్లో లాగా ఉండరనమాట, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఏంటంటే మనం వెనకాల సైడ్ కిటికీలో నుంచి చూడాలన్నమాట కృష్ణుడిని. సో అది ఎందుకు ఏంటి అన్నది ఆ టెంపుల్కి ఉన్న హిస్టరీ దాంట్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసినాను. సో దర్శనం అయితే చేసేసుకొని ఇంకెక్కువ లాగ్ లేకుండా మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. బయట వ్యూ అంతా కూడా చాలా బాగుంది కదా. నేను అబ్జర్వ్ చేసింది కూర్గ్, మ్యాంగ్లూరు, ఉడిపి ఇటు సైడ్ అంతా కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. నేనైతే విండో దగ్గర కూర్చొని వ్యూ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నాను. మేము యాక్చువల్గా 6 మెంబర్స్కి ఇన్నోవా మాట్లాడుకున్నాము, కానీ డ్రైవర్ లాస్ట్ మినిట్లో ఇన్నోవా దొరకలేదని టెంపో తీసుకొచ్చినారనమాట. టెంపోలో ఆల్మోస్ట్ 12 మెంబర్స్ దాకా ప్లేస్ ఉంటుంది. మేము 6 మెంబర్సే కాబట్టి మాకు చాలా ఫ్రీగా ఉండిందనమాట. సో పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండింది. మధ్యలో ఇక్కడ హోటల్స్ కోసం అయితే చూస్తున్నాము. అప్పటికి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలేదు. సో మంచి హోటల్స్ ఏమైనా కనిపిస్తాయని వెతుకుతున్నాము.
ఇది వేరే, ఇది వేరే కయాకింగ్.
మధ్యలో ఏంటంటే అనుకోకుండా అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, మేము వెళ్తూ ఉంటే రోడ్ పక్కన మాకు ఇట్లా ఒక beach కనిపించింది అనమాట. సో why not, ఎలాగో రోడ్ పక్కనే ఉంది, ఎక్కువ లోపలికి కూడా నడచాల్సిన అవసరం లేదు అని సో అందరం అయితే దిగి కొద్దిసేపు ఇక్కడ స్పెండ్ చేసాము.
మా హస్బెండ్ అక్కడున్నాడు దూరంగా. మేము పోతూ ఉంటే మధ్యలో కనిపించింది. ఇది ఏ beach అని కూడా మాకు ఐడియా లేదు, పేరు తెలీదు. అది వచ్చేసి రోడ్ అనమాట. రోడ్ మీద పోతూ ఉంటే ఊరికే అట్లా కనిపించింటే ర్యాండమ్గా వెంటనే దిగేసినాము. పైన అంతా ఇక్కడ రాక్స్ ఉన్నాయి. పైనుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. How are you feeling? నా కోసం కష్టపడి నా యూట్యూబ్ ఛానల్ కోసం మా హస్బెండ్ ఇక్కడ ఏదో రాస్తున్నాడు.
ఏ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ ఎవరికి? Subscribe to Lahari Srinivas.
ఇది ఒక పక్క లేక ఒక పక్క ఇది ఉంటాయి కదా గూగుల్లో.
మా హస్బెండ్ చెప్తున్నట్టు ఇది ఒక సైడ్ సీ, ఇంకో సైడ్ రివర్ ఉంటుందన్నమాట. ఇది మనం ఇలా చూస్తే అర్థం కాదు, డ్రోన్ వ్యూస్ చూస్తే మనకి యాక్చువల్గా అది వ్యూ ఎలా ఉన్నది అనేది కరెక్ట్గా అర్థమవుతుంది. ఇక్కడ నేను మీకు పిక్ యాడ్ చేశాను కదా, ఇలా ఉంటుంది. వన్ సైడ్ అంతా సీ, ఇంకో సైడ్ రివర్ ఉంటుందన్నమాట. డ్రోన్ షాట్స్ అయితే చాలా బాగా వచ్చేవి. నేను మా హస్బెండ్తో అంటూ ఉంటాను, నాకు ఒక డ్రోన్ కొనివ్వు, సో అప్పుడు ఈ విజువల్స్ అన్నీ బాగా క్యాప్చర్ చేసుకోవచ్చు కదా అని అడుగుతూ ఉంటాను అనమాట. మనం ఎన్ని బీచెస్కి వెళ్ళినా కానీ ఒక్కొక్కసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఏ beach అయితే ఏంటి ప్రతి చోట ఉండేది వాటరే కదా అని. కానీ ఒక్కొక్క beach ఒక్కొక్క డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఎంతైనా beach దగ్గరికి వెళ్ళి ఆ అలల్ని అలా చూస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంటుంది కదా. హైవేకి వన్ సైడ్ అరేబియన్ సీ, ఇంకో సైడ్ సౌపర్ణిక రివర్, ఇలా ఉండడం చాలా రేరు. అండ్ ఇండియాలో ఇలా ఉన్నది ఇది ఒక్కటే. ఉడిపి నుంచి ఒక 1.5 అవర్ ట్రావెల్ చేస్తే అప్పుడు ఈ beach అయితే వస్తుంది.
పాపం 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 పాపం.
పక్కనే beach చూసుకుంటూ రోడ్ మీద అలా ట్రావెల్ చేస్తూ వెళ్ళడం, that's really different experience.
ఆ తర్వాత కొద్దిసేపటికి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేయడానికి అయితే వచ్చాము.
వన్ మసాలా దోశ.
మసాలా దోశ.
అవును కదా.
ఇలా జర్నీ మధ్యలో నాకైతే హెవీ ఫుడ్ తినబుద్ధి కాదు. ఎందుకంటే కార్ కానీ ఇటువంటి వెహికల్స్ ఏవైనా సరే స్టార్ట్ అవ్వగానే వెంటనే మోషన్ సిక్నెస్ వచ్చేస్తుంది. సో విండో సీట్ ఉండాలి ఖచ్చితంగా. ఆల్రెడీ నైట్ నుంచి అందరికీ ఒక్కొక్కసారి వామిటింగ్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఎందుకు లైట్ ఫుడ్ తీసుకుందామని నేను ఇడ్లీ వడ అయితే చెప్పినాను. కానీ ఆ రెండు కూడా పెద్దగా లేవు. మా హస్బెండ్ దోశ చెప్పినారు. దోశ అన్న కొద్దిగా తినబుద్ధి అయింది. దోశ అన్న చల్లగైతే బాగుంటుంది, కానీ ఇడ్లీ అయితే నాకు అప్పటికప్పుడు దించాలి, తినాలి అట్లా ఇష్టం అనమాట. ఇంట్లో కూడా అట్నే తింటాను. ఆ ఇడ్లీ గట్టిగా ఉన్నాయి, నాకు అసలు సరిగ్గా తినబుద్ధి కాలేదు. ఆ తర్వాత ఏమున్నాయి అని అడిగితే కేసరి బాత్ అని చెప్పినారనమాట. కేసరి బాత్ అంటే నాకు తెలీదు నిజంగా. మేమనుకున్నామంటే బొంబాయి రవ్వ ఉప్మా ఉంటుంది కదా, అదేమో అనుకొని మేము వన్ ప్లేట్ కేసరి బాత్ అని చెప్పినాము. కానీ వచ్చాక చూస్తే అది కేసరి అనమాట. సో మార్నింగే అంత స్వీట్గా తినాలనిపించలేదు. మా హస్బెండ్ అయితే స్వీట్స్ అస్సలే తినరు. సో ఇంకా మాతో పాటు మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి షేర్ చేసాము. బయట ఇక్కడ బ్యానర్ అయితే పెట్టారు, ఇక్కడ నుంచి ఏవేవి ఉన్నాయి టూరిస్ట్ ప్లేసెస్, ఎంత డిస్టెన్స్ అన్నది. సో అవన్నీ కూడా వీడియో తీసుకున్నాను, ఐడియా కోసం ఉంటుంది కదా అని. అక్కడ నుంచి మాకైతే మురుడేశ్వర్ దగ్గర, కానీ మేము గోకర్ణకు వెళ్ళాలి. ఎందుకంటే మేము గోకర్ణలోనే రూమ్స్ బుక్ చేసుకున్నాము. సో రూమ్కి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఆ రోజు అంతా గోకర్ణలో స్టే చేసి నెక్స్ట్ డే మురుడేశ్వర్కి వెళ్ళాలని ప్లాన్ అనమాట. గోకర్ణ కంటే ముందే అనుకోకుండా మేము మధ్యలో మళ్ళీ ఇంకొక ప్లేస్కి కూడా వెళ్ళాము. సో నెక్స్ట్ వీడియోలో అదైతే ఉంటుంది. సో వీడియో ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.